నమస్కారం సార్ నా పేరు జమీరు మాది ఉరవు కట్ట మా అమ్మ మా నాన్న షారు అనే వ్యక్తి ఫారు అనే వ్యక్తి షారు వాళ్ళ ఆవిడ ముగ్గురు ఇట్లా దొంగతనాలు దోపిడీలు ఫోన్లు డబ్బులు బళ్ళు డ్రగ్స్ గంజాయి ఈ మత్తు పదార్థాలు మొత్తం మా చాత తెప్పించి సేల్ చేపిస్తున్నారు సార్ ఆ మత్తులో ఆ మత్తు మాకు కూడా ఎక్కిచ్చి ఆ మత్తులో మేము ఏం చేస్తున్నా మాకు అర్థం అవ్వట్లేదు సార్ కాక నా ఇంకా పదిహేను మంది పిల్లలు ఉన్నారు వాళ్ళకు కూడా అలాగే చేపిస్తుంటే ఇంకా వాళ్ళు మానేసి ఇళ్ళకి పోయారు ఇళ్ళకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వచ్చి అలాగే చేపిస్తున్నారని అడిగితే వాళ్ళకి ఏం మాట్లాడకుండా థర్టీ ఫస్ట్ నైట్ మా ఇంటి పైకి వచ్చారు సార్ వచ్చి నీకు ఐదో తారీఖు కల్లా లోన్ వేపిస్తాను చూస్తా ఉన్నా అని లేనిపోయిన కేసు మొత్తం నీ మీద చేయిస్తా అంటున్నాడు సార్ ఇంకా డబ్బులు ఫోన్లు ఆ బళ్ళు అలాంటి దొంగతనాలు చేయించాడు నేను మూడు నెలలు విజయవాడ జైల్లో కూడా ఉన్నాను సార్ ఉండి అతనే తీసుకొస్తానని చెప్పాడు తీసుకొస్తానని చెప్పి కూడా ఇంకా బయటికి తీసుకురావట్లేదు ఇంకా మా అమ్మ మా నాన్న ఇంకా బయటికి తీసుకొచ్చారు సార్ ఇంకా నేను తీసుకొచ్చిన తర్వాత నేను చేయను అంటుంటే ఇంకా మా ఇంటి పైకి కత్తి తీసుకొని మా ఇంటి పైకి వచ్చాను సార్ చేస్తున్నారు ఒక మూడు సంవత్సరాల నుండి ఏమో చేపిస్తున్నారు సార్ నేను జైలుకొచ్చి పోయి ఏడు నెలలో ఏమో అవుతుంది సార్ మీడియాకి కారణం ఏంటి వాళ్ళు నాకి ప్రాణ రక్షక ఉంది సార్ వాళ్ళు ఎదురుస్తున్నారు సార్ మా అబ్బాయిని అందుకోసం అదే ఈ దొంగతనాలు మళ్ళీ గంజాయి మళ్ళీ మొత్తం రవాణా చేయమంటున్నారు దొంగతనాలు గంజాయి లాంటి చేయరా అని అంటుంటే నేను చేయనంటే ఇట్లా మా ఇంటి పైకి వచ్చి కత్తులతో దారి చేస్తున్నారు సార్ నాకు నేను పేరు షేక్ మహాబులా మా అబ్బాయి పేరు జమీర్ మీరావలి మాది ఒరవకట్ట సార్ మా అబ్బాయి చేత దొంగతనాలు డ్రగ్స్ గంజాయి మళ్ళీ మత్తు పదరాలు మొత్తం మా అబ్బాయి చేత ఎక్కిచ్చి మా అబ్బాయికి దొంగతనాలు చేయమని షారుఖ్ అనే ఫారూఖ్ అనే వ్యక్తి ఇద్దరు మా అబ్బాయికి కొడుతున్నారు సార్ అందుకోసమే రాధిక అనే ఆమె కూడా షారుఖ్వాడ వాళ్ళ అంటే ఆమెకు ఆయనకి పెళ్లి కాలేదు సార్ మామూలుగా ఒక ఆమెకున్నారు మొత్తం ఆమె నడుపుతుంది సార్ మా అబ్బాయి వాళ్ళు అందరూ మా వరకొట్ట పిల్లలు చాలా మంది ఉన్నారు సార్ ఆ పిల్లలకి అందరికీ మత్తు పదరాలు ఇచ్చి డబ్బులు తీసుకురమ్మని ఫోన్లు తీసుకురమ్మని చెబుతున్నారు సార్ మా అబ్బాయి మూడు నెలలు జైలు కూడా చేసి వచ్చారు సార్ అప్పుడు కూడా మా అబ్బాయి చెప్పలేదు తర్వాత ఏమో మా అబ్బాయి మళ్ళీ ఏమో మూడు నెలలు జైలు చేసి విజయవాడ జైలు జూనియర్ జైల్లో చేసి వచ్చాడు సార్ చేసి వచ్చిన తర్వాత తర్వాత ఏమో ఏం అంటే ఏం చెప్పలేదు సార్ ఆయన ఇంకా సరే నేను మేము వదిలిపెట్టాం బైక్ బైక్ మెకానిక్ మా అబ్బాయి బైక్ మెకానిక్ అయితే అక్కడ వచ్చి ఇది జైరా అది జైరా అని మా అబ్బాయికి తిప్పుకొని దొంగతనాలు మొత్తం చేపించారు సార్ చేపించిన తర్వాత మళ్ళీ జనవరి ఫస్ట్ రోజేమో వచ్చారు వచ్చి మా అబ్బాయి కంట అలా థర్టీ ఫస్ట్ నైట్గా మంద ఈ మొత్తం తాగి ఉంటారు డబ్బులు సెల్ ఫోన్లు బండ్లు అవి మొత్తం తీసుకొద్దాం రామ్మంటే మా అబ్బాయి ఏమో నేను రాను మా మమ్మలు కొడుతున్నారు నేను రాను నేను ఆ పనులు చేయను ఇంకా ఈ వంటి పనులు నేను చేయను అన్న అన్నాడంట అనేటప్పుడు మళ్ళీ మా అబ్బాయిని కొట్టారు సార్ కొట్టిన తర్వాత జనవరి ఫస్ట్ రోజేమో కత్తులు తీసుకొని ఇద్దరు అన్నదమ్ములు మా ఇంటి మీదకి వచ్చారు సార్ వచ్చిన తర్వాతేమో మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం వెళ్ళి కంప్లైంట్ వచ్చాం ఇచ్చి వచ్చిన తర్వాత ఏమో సార్ గారు అన్నారు సరేనమ్మా నేను యాక్షన్ తీసుకుంటామన్నారు తీసుకున్నా ఏం తీసుకోవట్లేదు సార్ వాళ్ళు తీసుకోవట్లేదు అని డిఎస్పీ దగ్గర కూడా వెళ్ళాం వెళ్ళిన తర్వాత సిఎస్ఆర్కి ఫోన్ చేశారు ఫోన్ చేస్తే ఇలా ఎలా రాండి రేపు రాండి అని మా తిప్పించుకున్నారు కానీ మాకేం ఏం చేయలేదు సార్ మా అబ్బాయికి ప్రాణహాని ఉందని మేము భయపడి ఇంకా నిన్న ఏమో ఎస్పి సార్ కూడా కలిసి వచ్చాం సార్ కలిసి వచ్చి రిపోర్ట్ కూడా ఇచ్చాం మా అబ్బాయి చేత వాళ్ళు గంజాయి డ్రగ్స్ ఈ బండ్లు సెల్ ఫోన్లు డబ్బులు చాలా చాలా దొంగతలాలు చేపిస్తున్నారు సార్ ఇప్పుడు కూడా మా అబ్బాయి మారుతుంటే మా అబ్బాయికి నువ్వు మారకూడదు నువ్వు ఇట్లాగే చేయాలి అని మా అబ్బాయికి బలవంతం చేస్తున్నారు మా అబ్బాయి రానంటే మా అబ్బాయికి ఏమో చంపుతామని కత్తి తీసుకొని మా ఇంటి మీద వస్తున్నారు సార్ అందుకోసమే మీడియా వాళ్ళు పోలీసు వాళ్ళు మా అబ్బాయికి దయచేసి ప్రాణరక్షణ ప్రాణభిక్ష పెట్టమని నేను కోరుకుంటున్నాను సార్